వెచ్చటి సూర్యకిరణాలు కిటికీలో నుండి తెల్లటి చెక్కిళ్లపై పడడంతో చైత్రకి మెలకువచ్చింది. నిద్రమత్తు వదలకముందే ఆమె మనసులో ఏదో తెలియని అలజడి మొదలైంది. భారమైన గుండెతో కళ్ళు తెరిచి చుట్టూ చూసి అవాక్కయింది. అంత విశాలవంతమైన హోటల్ గదిని తానెప్పుడూ చూడలేదు. అయితే ఆ గది, అందులోని ఆకర్షణీయమైన వస్తువులు ఆమెకి సంతోషాన్ని కలిగించకుండా చిరాకును తెప్పిస్తున్నాయి. అసలిక్కడెలా ఉన్నానా అని ఆలోచిస్తూ బెడ్పై నుండి లేవడానికి ప్రయత్నించింది చైత్ర. కాని తీవ్రమైన ఒళ్ళు నొప్పుల వల్ల లేవలేకపోతోంది. శరీరంలోని ప్రతి అవయవాన్ని కత్తితో చీల్చినట్లుగా చెప్పలేని బాధ. మెల్లిగా కుడి చేతిని పైకి లేపింది. మణికట్టుపైన దెబ్బ తగిలిన గుర్తులున్నాయి. ఒక్క క్షణం ఆమెకేమీ అర్థం కాలేదు. ఇదంతా ఏదైనా కల అనుకుని బెడ్షీట్ని పక్కకు జరిపి గట్టిగా అరిచింది. ఒంటిమీద నూలు పోగు కూడా లేకపోవడంతో ఒళ్ళు జలధరించింది. ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ఎంత పనిచేశావు అని తనలో తాను అనుకుని వస్తున్న దుఃఖాన్ని పెదవి అంచున ఆపుకుంటోంది. కాని కంటి నుండి నీరు తన ప్రమేయం లేకుండా కారుతూనే ఉంది. అలా ఏడ్చి ఏడ్చి కొన్ని నిమిషాలయ్యాక ఒక పెద్ద శ్వాస తీసుకుని కన్నీళ్లు తుడుచుకొని చప్పుడు చేయకుండా బెడ్పై నుండి లేచి చిందరవందరగా పడి ఉన్న బట్టలు తీసుకొని తొందరగా వేసుకుంది. తన వస్తువులను హ్యాండ్బ్యాగ్లో ఇష్టం వచ్చినట్టు కుక్కి మెల్లిగా డోర్వైపు అడుగులేసింది. అప్పుడే అనుకోకుండా వెనుక నుండి ఆమె మెడని ఎవరో నొక్కి పట్టుకున్నారు. అంతే, ఒక్కసారిగా ఆమె శరీరం చిగురుటాకులా కంపించిపోయింది. ఆ! నన్ను వదులు, నన్ను వదులు అంటూ గట్టిగా అరుస్తూ ఆ వ్యక్తి నుండి తనని తాను విడిపించుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తోంది. కాని ఆమె వల్ల కావడం లేదు. ఆ వ్యక్తి ఎటువంటి శ్రమ లేకుండా చైత్రని తన వైపు తిప్పుకొని బెడ్ పైన పడేశాడు. అతడిని చూడగానే చైత్రలోని కోపం, బాధ ఒక్క క్షణం మాయమయ్యాయి. పెద్ద కళ్ళు, పొడువాటి ముక్కు, మృదువైన చర్మంతో చాలా అందంగా ఉన్నాడు. చైత్ర వెనకాల ఎందరో అందమైన అబ్బాయిలు పడ్డారు. కాని ఇలాంటి ఫీలింగ్ ఆమెకి ఎన్నడూ కలగలేదు. అలా అబ్బాయి గురించి చైత్ర ఆలోచిస్తున్న క్షణంలో, ఎవరు నువ్వు? నిన్నెవరు పంపారు? నాకే డ్రగ్స్ ఇస్తావా? అంతా చేసి మెల్లిగా జారుకుందామనుకుంటున్నావా అని కోపంగా అడుగుతూ చైత్ర మీదకు వెళ్లాడు అన్వేష్. అయితే అన్వేష్కి కూడా చైత్రని చూడగానే ఆహా అన్న ఫీలింగ్ కలిగింది. ఆమె నవ్వుమొహం, మృదువైన చెక్కిళ్ళు, ఉంగరాల జుట్టు, ఆమె నుండి వస్తున్న మల్లెల వాసన, ఆ నల్లటి కళ్ళను దగ్గరగా చూస్తున్న అన్వేష్ మనసులో తన జీవితంలో ఎప్పుడూ అనుభవించని ఒక పులకింత కలిగింది. అన్వేష్ని చూస్తూ ఉంది చైత్ర. అతడి మొహంలో కోపం కనబడ్డం లేదు. రాత్రి ఏదో అనుకోనిది జరిగినట్లు కళ్ళల్లో ఆశ్చర్యం కనబడుతోంది. ఇద్దరూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు సూటిగా చూసుకుంటున్నారు. చైత్ర ఒక యాక్ట్రెస్. హీరోయిన్ ఛాన్స్ కోసం చాలా కష్టపడుతోంది. కానీ సరైన అవకాశాలు రావడం లేదు. ప్రముఖ నిర్మాత విరాజ్ ఆనంద్ మూవీ పార్టీ కోసం దస్పల్లా హోటల్కి వస్తున్నాడని చైత్రకి తెలిసింది. అప్పుడే ఆమెకు ఒక ఐడియా వచ్చింది.
విరాజ్ ఆనంద్కి డ్రగ్ ఇంజెక్ట్ చేసి మోసం చేశావని బెదిరించి అతని సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ కొట్టేయాలి అనుకుంది. కాని రాత్రి మందుమత్తులో రూమ్ నెంబర్ సరిగ్గా చూసుకోకపోవడంతో విరాజ్కి ఇవ్వాల్సిన డ్రగ్ అన్వేష్కి ఇచ్చింది. అదంతా ఒక్కసారిగా చైత్రకి గుర్తొచ్చింది. దాంతో ప్రస్తుతం ఇక్కడ్నుండి ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తోంది. అంతలో కడుపు పట్టుకొని అబ్బా అని అరుస్తూ, అసలు నువ్వేం చేశావ్? ఆ డ్రగ్ వల్ల నా కడుపులో నొప్పి పుడుతుంది అని గట్టిగా అరుస్తున్నాడు అన్వేష్. అది చూసిన చైత్రలో భయం మొదలైంది. ఆమె మెదడులో ఆలోచనలు పరిగెడుతున్నాయి. డ్రగ్ ఓవర్డోస్ అయింది కావచ్చు, అందుకే కడుపు నొప్పి అంటున్నాడు. ఇప్పుడు డ్రగ్ ఇచ్చానని ఒప్పుకుంటే అమ్మో, పోలీసులు, కోర్టు కేసు అని పెద్ద గొడవవుతుంది. ఇంత పెద్ద హోటల్లో సూట్ రూమ్ బుక్ చేశాడంటే ఖచ్చితంగా బాగా రిచ్ అయి ఉంటాడు. వీడితో గొడవ పెట్టుకుంటే మన కెరీర్కు చాలా ప్రమాదం. కాబట్టి డ్రగ్ గురించి చెప్పకుండా ఏదో మభ్యపెట్టి ఇక్కడి నుంచి తొందరగా మాయమవ్వాలి అని ఆలోచించి, డ్రగ్స్ నేను నీకిచ్చానా? ఎలా కనబడుతున్నాను? నా మెడను గట్టిగా పట్టుకొని నన్ను బెడ్ మీదకు పడేశావు. అయినా సరే ఊరుకున్నా. రాత్రి ఇద్దరికీ మందు ఎక్కువైంది కాబట్టి తప్పు జరిగింది. ఆ తప్పుకు ఇద్దరం బాధ్యులం. సో మెచ్యూర్గా బిహేవ్ చేద్దాం. రాత్రి జరిగింది ఒక పీడకల అనుకొని మర్చిపోదాం అని దబాయించి మాట్లాడింది చైత్ర. ఆ మాటలతో అన్వేష్కి ఎక్కడలేని కోపం వచ్చింది. కళ్ళు ఎరుపెక్కాయి. పిడికిలి బిగుసుకుంది. వెంటనే చైత్ర చేయిని గట్టిగా పట్టుకొని తన వైపు లాక్కున్నాడు. అంతలోనే అన్వేష్కి మళ్లీ కడుపులో నొప్పి మొదలైంది. ఆహ్, ఎవరు నువ్వు? నాకేం డ్రగ్గిచ్చావ్ అని అన్వేష్ బిగ్గరగా అరుస్తున్నాడు. అంతలో అన్వేష్కి కళ్ళు తిరిగినట్టు అనిపించడంతో చైత్ర చేయిని విడిచి బెడ్ పైన కూర్చున్నాడు. అదే అదునుగా భావించిన చైత్ర రెప్పపాటులో రూమ్ నుండి పారిపోయింది. 2 నిమిషాల తర్వాత అన్వేష్ కళ్ళు తెరిచాడు. టేబుల్పై ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ తాగాడు. 5 నిమిషాల తర్వాత నొప్పి తగ్గడంతో హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకొని బెడ్ పైన పడుకున్నాడు. బాస్ రూమ్ నుండి నలిగిన బట్టలు, చెదిరిన జుట్టుతో ఒక అమ్మాయి బయటికి రావడంతో ఆశ్చర్యపోయిన జాన్ మెల్లిగా డోర్ తీసుకుని బెడ్ పైన పడుకున్న అన్వేష్ దగ్గరికి వెళ్లి, సార్, రూమ్ నచ్చిందా? ఎలాంటి ఇబ్బంది కలగలేదు కదా? ఈరోజు 11 గంటలకు ప్రెసిడెన్షియల్ రెసిడెన్స్లో మీటింగ్ ఉంది అని చెబుతూ, ఎవరో అమ్మాయి మీ రూమ్ నుండి అని జాన్ అనేలోపే అతని వైపు ఊరకంటితో చూశాడు అన్వేష్. అంతే, జాన్ మిగతా మాటలు గొంతులోనే ఆగిపోయాయి. అన్వేష్ లేచి టవల్ తీసుకొని బాత్రూంలోకి వెళ్లాడు. చైత్ర మీద తన కోపాన్ని చర్మంపైన చూపిస్తున్నాడు. దాదాపుగా 20 నిమిషాలు చర్మాన్ని బాడీవాష్తో తోమీ తోమి తెల్లటి చర్మాన్ని ఎర్రగా చేశాడు. సార్, సార్, పెద్ద మేడం గారు వచ్చారు అని బాత్రూం డోర్ బయట నిలబడి చెప్పాడు జాన్. ఆ మాటలు విన్న అన్వేష్ చిరాకుతో అబ్బా అని గట్టిగా అరిచాడు. అమ్మ వస్తుందంటే ఖచ్చితంగా తనను ఇబ్బంది పెట్టే విషయం మోసుకొని వస్తుందని అన్వేష్కు బాగా తెలుసు.
బాత్రూం నుండి వచ్చిన అన్వేష్కి ఎదురుగా నిలబడింది కవిత. చిందరవందరగా పడి ఉన్న బెడ్, పిల్లోస్, బెడ్షీట్స్ని చూస్తూ కొద్దిగా ఆశ్చర్యపోయింది. అది గమనించిన అన్వేష్ టవల్తో ఒళ్ళు తుడుచుకుంటూ, అమ్మా, నువ్వేమడగాలనుకుంటున్నావో నాకు అర్థమైంది. నేను ఈరోజు చాలా బిజీగా ఉన్నాను, నన్ను వదిలేయ్ అని అన్నాడు. నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు, నాకంతా తెలుసు అని అంది కవిత. అప్పుడే కబోర్డ్ నుండి బట్టలు తీసుకుంటూ, అమ్మా, ఇది నీకు అవసరమైన విషయం కాదు అని కబోర్డ్ తలుపు గట్టిగా వేశాడు అన్వేష్. ఆ మాటలకు కొద్దిగా కోపం తెచ్చుకున్న కవిత, నీకు సంబంధించిన ప్రతి విషయం నాకు అవసరమైన విషయమే. ఎందుకంటే నేను నీ అమ్మను. నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. రాత్రి మీ ఇద్దరూ కలిశారని నాకు తెలుసు అని అంది. నువ్వు వచ్చినప్పుడే అనుకున్నా ఇలాంటి ప్రస్తావన తెస్తావని. ఆ అమ్మాయి ఎవరో, ఎక్కడుంటుందో తెలియదు. కనీసం ఆ అమ్మాయి పేరు కూడా తెలియదు. ముక్కు మొహం తెలియని అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నేను పిచ్చివాణ్ణి కాదు. నా జీవితంలో ఆ అమ్మాయిని నిన్న రాత్రే మొదటిసారి చూశాను. మళ్ళీ ఆమెను చూస్తానో లేదో కూడా తెలియదు అని అన్వేష్ కోపంతో అన్నాడు. ఆ అమ్మాయి పేరు చైత్ర. వయసు 23 సంవత్సరాలు. సినిమా హీరోయిన్ కావాలనేది ఆమె dream. Ambika industries owner Sarath Chandra కూతురు. ఆమెకు ఇద్దరు అక్కలు, ఒక తమ్ముడు. చిన్నప్పుడే అమ్మ చనిపోవడంతో సవతి తల్లి పెట్టే కష్టాల మధ్య పెరిగింది. శరత్చంద్ర చైత్రను సరిగ్గా పట్టించుకోడు. కాని సొంతంగా బ్రతకడానికి సరిపడే డబ్బులు లేక ఆ కుటుంబంతో కలిసి ఉంటుంది అని తడుముకోకుండా చెప్పింది కవిత. ఈ విషయాలన్నీ ఇంత తొందరగా తెలిసాయంటే తనపైన స్పై చేస్తున్నారని అర్థమై కోపం తెచ్చుకొని ఏమీ మాట్లాడకుండా ఉండిపోయాడు. ఆ మౌనాన్ని మరోలా అర్థం చేసుకున్న కవిత, ఏమాలోచిస్తున్నావ్రా? కీర్తి గురించేనా? నీకు తనకు దేవుడు రాసిపెట్టలేదు. కీర్తితో ఇన్ని సంవత్సరాలు కలిసున్నావ్, ఒక్కసారైనా ఆమెను ముట్టుకున్నావా? లేదు కదా అని కవిత అనగానే అన్వేష్ గట్టిగా, అమ్మా, ఈ టాపిక్ ఇక్కడితో వదిలేయ్ అని అరిచాడు. ఎలా వదిలేస్తానురా? నువ్వు సంసారానికి పనికిరావని అందరూ నా వెనకాల గుసగుసలు పెడుతుంటే నేనెంత బాధపడ్డానో నీకు తెలుసా? నీ వల్ల తనకు పిల్లలు పుట్టరని ఆర్టిఫిషియల్ మెథడ్లో పిల్లలు కనడానికి కీర్తి సిద్ధపడింది. నేను కూడా అదే నిజమనుకొని ఇన్ని రోజులు మౌనంగా ఉన్నాను. కాని నువ్వు ఒక అమ్మాయితో కలిశావని తెలిసినా నేను మౌనంగా ఉండను. నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, సుఖంగా ఉండాలి అని కొంచెం గట్టిగా చెప్పింది కవిత. అన్వేష్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అమ్మా, ఆ అమ్మాయి ఏదో డ్రగ్ వాడింది, అందువల్ల రాత్రి ఆమెతో కలిశాను, అంతేగాని నా ప్రాబ్లం సాల్వ్ కాలేదు అని నెమ్మదిగా చెప్పాడు. అలాంటి 100 రకాల మందులు డాక్టర్ నీకు ఇచ్చారు, కాని నువ్వు ఒక్కసారి కూడా కీర్తిని టచ్ చేయలేదు. అది మందు ప్రభావం కాదు, ఆ అమ్మాయి వల్లనే. రాత్రి మీరు కలిశారని సబార్డినేట్స్ చెప్పారు. మీరిద్దరూ కలిసి ఉండాలని ఆ దేవుడు రాసిపెట్టాడు. ఎవరు కూడా దీన్ని మార్చలేరు అని కవిత చెప్పడంతో టేబుల్ని చేతితో గట్టిగా గుద్ది, అమ్మా, నువ్వు చెప్పింది నిజం కావచ్చు, కాని నాకు డ్రగ్ ఇచ్చి కడుపు నొప్పితో విలవిలలాడుతుంటే జాలి లేకుండా పారిపోయిన ఆ మానవత్వం లేని మనిషిని నేను పెళ్లి చేసుకోను అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోయాడు అన్వేష్. చైత్ర పరిగెడుతూ హోటల్ నుండి చాలా దూరం వచ్చింది. చెదిరిన జుట్టు, నలిగిన బట్టలను చూస్తుంటే తనపైన తనకే చాలా చిరాకుగా ఉంది. ఆమెలో అనేక ఆలోచనలు కదులుతున్నాయి. ఛీ, ఇలా జరిగిందేంటి? మెడికల్ షాప్ వాడు డ్రగ్ ఇచ్చినప్పుడు అదోలా చూస్తుంటే ఏంటో అనుకున్నా, ఇదన్నమాట. అయినా తనేంటి మరీ అలా ఉన్నాడు? కొండ చిలవలాగా పట్టుకుని ఊపిరి పీల్చుకునే టైం కూడా ఇవ్వలేదు. మిక్సీలో వేసి రుబ్బినట్టుగా ఒళ్ళంతా ఒకటే నొప్పులు, చచ్చిపోతున్నా అని మనసులో అనుకుని దీనంతటికీ కారణమైన సవతి తల్లి సుశీల అన్న మాటలు గుర్తుచేసుకుంది. చైత్ర, ఇంకా హీరోయిన్ అవుతానన్న నమ్మకం నీలో ఉందా? నేను నీ సవతి తల్లి కావచ్చు, కాని నీ మంచి కోరుకుంటాను. నేను నీకొక మంచి సంబంధం తీసుకొచ్చాను. పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు. ఎందుకంటే నీ జీవితంలో అంతకన్నా నువ్వు ఇంకేం సాధించలేవు. నీ పెద్ద అక్క విశాల టాప్ హీరోయిన్, చిన్నక్క సజిత ప్రొడ్యూసర్గా మంచి పొజిషన్లో ఉన్నారు. ఇన్ని సంవత్సరాల నుండి నటిస్తున్నావు, కనీసం ఒక్కసారైనా నిన్ను ఎవరైనా మెచ్చుకున్నారా చెప్పు? ఈసారి కూడా మన కంపెనీ వాళ్ళు లీడ్ రోల్ని వేరే వాళ్లకిచ్చారు, ఎందుకంటే నువ్వా రోల్కి సెట్ అవ్వవు కాబట్టి అని మాట్లాడిన సుశీల మీద కోపంతో తీసుకున్న నిర్ణయం ఇలాంటి స్థితికి తీసుకొచ్చింది. అంత జరిగినా కూడా ఆ రోజు ఆడిషన్ ఉన్న విషయం మర్చిపోలేదు చైత్ర. వెంటనే క్యాబ్ బుక్ చేసుకుని ఆడిషన్ జరుగుతున్న హోటల్కి వెళ్ళింది. పరుగు పరుగున హోటల్లోకి వస్తున్న చైత్రను చూసిన ఆశ్రిత, ఓ, నీకు ఈరోజు ఆడిషన్ ఉన్న సంగతి గుర్తుందన్నమాట, వెరీ గుడ్ అని వెటకారంగా అంది. సారీ, కొంచెం లేటయింది అని చైత్ర అంటుండగా ఆశ్రితకు చైత్ర మెడమీద గాయాలు కనిపించాయి. రాత్రి జరిగిన దానికి సాక్ష్యాలుగా అన్వేష్ పెదవులు చేసిన గాయాలవి. వాటిని అబ్జర్వ్ చేసిన ఆశ్రిత, నీ పర్సనల్ జీవితం గురించి నాకు అవసరం లేదు. నీకు ఈ రోల్ కావాలంటే బాత్రూంకి వెళ్ళి మంచిగా రెడీ అవ్వు. చూడటానికి అచ్చం బజారుదానిలా ఉన్నావ్ అని అక్కడ్నుండి వెళ్ళిపోయింది. చైత్రకి సిగ్గుతో చచ్చిపోవాలనిపించింది. కాని తన వాలకం చూస్తే ఎవరైనా అలాగే అనుకుంటారని తనకి తాను సర్ది చెప్పుకొని వెంటనే బాత్రూంలోకి పరిగెత్తి డ్రెస్ని సరిచేసుకుంటూ, ఇదంతా అతను చేసిన తప్పే, నా ఫ్యూచర్ని నాశనం చేశాడు, మరీ అంతలా విరుచుకుపడాలా అని అన్వేష్ని తిట్టుకుంటూ బాధపడుతోంది. అంతలో చైత్ర ఫోన్ రింగ్ అయింది. ఫోన్లో డాడీ అనే పేరు చూసిన చైత్ర షాక్ అయింది. ఏదో అర్జెంట్ విషయం అయితే తప్ప మామూలు విషయాలకు ఫోన్ చెయ్యడు. ఆయనెప్పుడూ చైత్రని ఒక కూతురిలాగా దగ్గరికి తీయలేదు, ఆప్యాయంగా పలకరించలేదు. కాని చైత్ర మాత్రం అప్పుడప్పుడు ఆయనలో తండ్రిని వెతుక్కుంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంది చైత్ర. చైత్ర, నైట్ ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళావు అని శరత్చంద్ర బిగ్గరగా అరిచాడు. ఆ మాటలకి రాత్రి జరిగిన సంఘటన సడన్గా గుర్తుకు వచ్చి, అది అర్జెంట్ పని ఉండి ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను అని గిల్టీ ఫీలింగ్తో చెప్పింది చైత్ర. నువ్వు ఎంత బిజీ ఉన్నా నాకు అవసరం లేదు. కిరీటితో తన ఎంగేజ్మెంట్ గురించి ఫ్యామిలీతో మాట్లాడాలని విశాల అనుకుంటోంది. ఎక్కడ ఉన్నా తొందరగా ఇంటికి రా అని అన్నాడు శరత్చంద్ర. విశాల ఎంగేజ్మెంటా? అయితే నాకేంటి, నేనెందుకు వెళ్ళాలి? మళ్ళీ వీళ్ళేమైనా ప్లాన్ చేశారా అని మనసులో చైత్ర అనుకుంటుండగా, ఇప్పటికిప్పుడు నువ్వింటికి రా. నువ్వు రావడం కొంచెం ఆలస్యమైనా మీ అమ్మ అస్థికలను సముద్రంలో పారేస్తాను. జీవితంలో మీ అమ్మ అస్థికలను చూడలేవు అని బెదిరించి ఫోన్ పెట్టేశాడు శరత్చంద్ర. ఈ బెదిరింపులు ఆమెకి సర్వసాధారణం. అమ్మ అస్థికలను సముద్రంలో పారేస్తాను అనే మాట చైత్రకు బాధ కలిగించింది. శరత్చంద్ర ఫోన్ కట్ చేయడం చూసిన సుశీల, అది ఇంటికొస్తుందా అని అడిగింది. అవును అన్నట్టు సైగ చేశాడు శరత్చంద్ర. దాంతో శరత్చంద్ర చెయ్యిపై చెయ్యి వేసిన సుశీల, ఏవండి, చైత్ర ఇంటికి రాగానే ఎలాగైనా సరే తను నీ పెళ్లికి ఒప్పించాల్సిన బాధ్యత మీదే. ఘట్టమనేని వంటి బిలియనీర్స్ ఫ్యామిలీ నుండి పెళ్లి సంబంధం వచ్చిందంటే నేను చాలా ఆశ్చర్యపోయాను అని అంది. దానికి శరత్చంద్ర నీళ్లు నములుతూ, చైత్ర అందమైన అమ్మాయి, తెలివైన పిల్ల. అలాంటి అమ్మాయిని ఒక ప్రాబ్లమున్న వాడికిచ్చి పెళ్లి చేయడమా? వాళ్ళు అతనికి పెళ్లి చేసేది పెళ్ళాం కోసం కాదు, ఒక పని మనిషిలాగా అతనికి సేవలు చేయడానికి. చైత్ర నా కన్న కూతురు. చూసి చూసి వాడికిచ్చి పెళ్లి చేయలేను. అలా అని రెండో కూతురు సజితని ఇచ్చి కూడా చేయలేను అని శరత్చంద్ర మెల్లిగా నసిగాడు. అది విన్న సుశీల, నేను చైత్ర గురించి మాట్లాడుతుంటే మీరు సజిత గురించి ఎందుకు తీస్తున్నారు? సజిత నా కూతురు. వాడికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేయాలనే ఆలోచన కూడా చేయను. వాడికి చైత్రనిచ్చి చెయ్యండి. అప్పట్లో చైత్రను ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఇంట్లో ఉండనిచ్చాను, పెంచి పెద్ద చేశాను. ఇప్పుడు ఆ రుణం తీర్చుకునే టైం వచ్చింది అని శరత్చంద్రపై విరుచుకుపడింది. గతాన్ని బయటకు తీయడంతో శరత్చంద్రకు చిరాకు మొదలైంది. బా, సరే సరే సరే, ముందు నువ్వైతే ఆపు, నేను చెప్తే కాదనదు అని అన్నాడు. ఘట్టమనేని లోకేష్కి నో చెప్పే పొజిషన్లో మనం లేము. వాళ్లతో సంబంధం పెట్టుకుంటే బిజినెస్ పరంగా చాలా హెల్ప్ అవుతుంది. వాడికి ప్రాబ్లం ఉంటే ఏముంది, బిలియనీర్స్ ఫ్యామిలీ, డబ్బుకు ఏ డోకా లేకుండా జీవితాంతం సుఖంగా బ్రతుకుతుంది. కానీ ఈ పెళ్లి చూపుల్లో చైత్ర ఏం చేస్తుందో అని మనసులో అనుకున్నాడు శరత్చంద్ర. ఇంతకీ ఆ ఘట్టమనేని బిలియనీర్కి ఉన్న ప్రాబ్లం ఏంటి? అతడితో పెళ్లికి చైత్ర ఒప్పుకుంటుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.